సలాటలో హీరో థియేటర్కి వెళ్ళి వెళ్ళి చూసినాక పోలీసులు ఈ ఈ మొత్తం క్రౌడ్ని ఈ మొత్తం అక్కడ ఉన్న జమైన జనాలను అందరిని కూడా తీస్తే ఒక తల్లి కొడుకు అక్కడ శవాలుగా పడి ఉన్నారు ఆ తల్లి అంత తొక్కిసలాటలు కూడా నేను ఆ వీడియో చూసిన ఆ తల్లి లోపలికి వచ్చినప్పుడు కొడుకు పట్టుకొని ఎంత జాగ్రత్తగా కొడుకుని తీసుకొని వస్తుందో తల్లి తల్లి ప్రేమ ఎట్లుంటుందో అక్కడ నాకు చూసి నాకు అర్థమైంది ఆ శవాలుగా మారిన ఆ తల్లి కొడుకు చెయ్యి ఇడవలే అధ్యక్ష అట్లే చెయ్యి బిగ్గర పట్టుకొని ఉంది పోలీసు వెళ్ళి చూస్తే ఆ తల్లి ఆ పిల్లగాడు ఆ తల్లి ఆ చెయ్యి వదలకుంటే కన్నబిడ్డను పట్టుకుని తల్లి చచ్చిపోయింది అధ్యక్ష అట్లాంటి సిచ్యువేషన్లో పోలీసులు తల్లిని కొడుకుని హాస్పిటల్కి అక్కడ ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేసిండ్రు పోలీసులు ఏమి డాక్టర్లు కాదు హుటా హుట్టినా తరలించిండ్రు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తల్లి చచ్చిపోయింది పిల్లోడు కోమాలుండు ఆల్మోస్ట్ పోలీసులు పిల్లవాడు కూడా చచ్చిపోయింది అనుకున్నారు బ్రెయిన్ డెడ్ అయింది ఆక్సిజన్ అందక ఆ అబ్బాయికి సో ఆ సిచ్యువేషన్లో వెనక్కి పోలీసులు వచ్చి హీరో గారికి విషయాన్ని తెలియజేసి హీరో గారు వెళ్ళిపోతే హీరో ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటు పోలీసులు అంటే ఇంకా వేలాది మంది అభిమానులు అక్కడనే ఉన్నారు హీరో గారు థియేటర్లో కూర్చొని ఉండడం వల్ల సీని ప్రముఖులు ఉండడం వల్ల ఈ బయట జమైన వేలాది మంది అభిమానులు అక్కడి నుంచి పోకుంటా అక్కడనే ఉండడంగా థియేటర్ లోపల కూడా బాల్కనీలో టాప్ బాల్కనీలో హీరో కూర్చుంటే కింద నేల కింది నుంచి పై వరకు వెనక్కి తొక్కు పైకెక్కి హీరో చేతులు కలపాలని కోతులు ఎగబడ్డట్టు కోట మీదకి కోతులు ఎగబడ్డట్టు ఉల్ట పైకి తొక్కిసలాట జరిగింది అధ్యక్ష థియేటర్ వాళ్ళు పోలీసులను హీరో దగ్గరికి వెళ్ళి చెప్పడానికి కూడా అనుమతి చేయకుండా థియేటర్ వాళ్ళు పోలీసులను బ్లాక్ చేసారు అధ్యక్ష ఎప్పుడైతే హాస్పిటల్లో తల్లి చచ్చిపోయింది పిల్లగాడు కూడా ఆల్మోస్ట్ చావు నోట్లో ఉన్నాడు అని తెలిసి పోలీసులు వచ్చి ఏసీపీ వెళ్ళి చెప్పడానికి పోతే థియేటర్ సిబ్బంది లేదు లేదు హీరో దగ్గరికి వెళ్ళడానికే వీలు లేదని చాలాసేపు పోలీసులను కూడా హీరో దగ్గరికి కోనీయలేదు అధ్యక్ష వాళ్ళ ప్రైవేట్ వీళ్ళు చివరికి ఏసీపీ కోపం వచ్చేసి మిమ్మల్ని అందరం తీసి లోపల వేయాల్సి వస్తా అని చెప్పిపోయి హీరోకు ఏసీపీ క్లియర్గా తల్ ఇద్దరు చనిపోయిండ్రు మీరు ఇక్కడ కూర్చుంటే థియేటర్లోనే కా థియేటర్ బయట ఉన్న వేలాది మంది ఈ సినీ అభిమానులను మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం ల్యాండ్ ఆర్డర్ శాంతి భద్రతలు చేయి దాటిపోయినాయి మేము లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి ఉంది మీరు దయచేసి వెళ్ళిపోండి వచ్చి రోజు చూసిన కాదు వెళ్ళిపోండి అంటే లేదు నేను సినిమా అయిపోయే వరకు ఇట్లే కూర్చుంటానని పోలీసులతో చెప్పిండని సిటీ కమిషనర్ నాకు చెప్పడం జరిగింది అధ్యక్ష